Auto rickshaw, motor cab, maxi cab డ్రైవర్లకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వాహనమిత్ర పథకం కింద పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం శనివారం మార్గదర్శకాలు విడుదల చేసింది. అయితే ఈ సాయం బీమా, ఫిట్నెస్ సర్టిఫికేటు, మరమ్మతులు మరియు ఇతర వాహనాల అవసరం కోసం అందజేయనున్నారు. అర్హతలు ఏంటి అని అంటే, దరఖాస్తు చేసుకోవాలనుకునేటటువంటి డ్రైవర్లకు ఆంధ్రప్రదేశ్లో వాహనం నమోదు అయి ఉండాలి, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. మోటార్ క్యాబు, మ్యాక్సీ క్యాబు యజమానులు తమ వాహనానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషను, ఫిట్నెస్ సర్టిఫికేట్లు సమర్పించాల్సి ఉంటుంది. ఇంకా ఆటో రిక్షా యజమానులు ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకపోయినా ఈ ఏడాది కోసం అనుమతించబడతారు. అయితే ఒక నెలలోపు తప్పనిసరిగా పొందాల్సి ఉంటుంది. మరి ప్యాసింజర్ వాహనాల యజమానులు auto rickshaw, motor cab, maxi cab దారిద్ర్య రేఖ బీపీఎల్ కింద ఉండాలి లేదా రేషన్ కార్డు కలిగి ఉండాలి, వైట్ రేషన్ కార్డు. అయితే ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షనర్ కుటుంబ సభ్యులు ఈ పథకానికి అర్హత పొందరు, ఆ కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగి ఉంటే. అట్లా పారిశుద్ధ్య కార్మికుల కుటుంబాలకు మినహాయింపు ఉంటుంది. ఇంకా ఇతర నిబంధనలు, ఇంటి విద్యుత్ వినియోగం నెలకు మూడు వందల యూనిట్ల కంటే తక్కువగా ఉండాలి, గత పన్నెండు నెలలు సగటున చూసుకుంటారు ఆధారంగా. వాహనానికి ఎటువంటి పెండింగ్ బకాయిలు, చలాన్లు ఉండకూడదు. మాగాని భూమి మూడు ఎకరాలు, మెట్ట భూమి పది ఎకరాల లోపు ఉండాలి, మొత్తం కలిపి పది ఎకరాల లోపు ఉండాలి. అయితే పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ నివాస వాణిజ్య నిర్మాణము ఉండకూడదు. దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలి అని అంటే, ఈ నెల పదిహేడున కొత్త దరఖాస్తులు స్వీకారం ప్రారంభమవుతుంది, స్వీకరిస్తారు పదిహేడు నుంచి. దరఖాస్తుదారులు ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా తమ వివరాలను సమర్పించుకోవాలి. దరఖాస్తు సమర్పించే చివరి తేదీ ఈ నెల పంతొమ్మిది. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సాయం పొందినటువంటి లబ్ధిదారుల వివరాలు విశ్లేషణ జరపబడతాయి. అవి క్యాలిక్యులేషన్ చూసి దాన్ని పరిశీలిస్తారు. క్షేత్రస్థాయి పరిశీలన ఈ నెల ఇరవై రెండు నాటికి పూర్తి చేసి తుది జాబితా ఈ నెల ఇరవై నాలుగున సిద్ధం చేయబడుతుంది. జాబితా రవాణా శాఖకు సమర్పించి సీఎం చంద్రబాబు అక్టోబర్ ఒకటిన లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. ఈ విధమైనటువంటి విధంగా ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లకైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం శుభవార్త చెప్పిందని చెప్పుకోవాలి. నమస్తే.